ముటుకూరు గ్రామం చూస్తే మీలో ఉత్సాహం ఒక పాలు కనిపిస్తే రెండు పాళ్ళు కసి కనిపిస్తా ఉంది. ఎందుకంటే పోయిన ముటుకూరు తిరునాల్లో కార్యక్రమం జరగకుండా అడ్డుకున్న వైనం మీ అందరూ చూశారు. మమ్మల్ని దుర్గిలోనే నిలిపేసి ముటుకూరులో మీ అందరినీ కలవకుండా అడ్డుకున్నారు. దుర్గిలో ఇది గంట, అరగంట, గంట అని చెప్పుకుంటూ మాజీ ఎమ్మెల్యే బయలుదేరాడని చెప్పేసి ముటుకూరు నుంచి ఆయన పాపం దోగాడుతూ దోగాడుతూ దుర్గి పోవడానికి రెండు గంటల రెండున్నర గంటలు పట్టింది. అక్కడ ఆగుతాడు, ఇక్కడ ఆగుతాడు, ఆ ఇంట్లో దూరుతాడు, ఈ ఇంట్లో దూరుతాడు. అంటే ఉద్దేశం ఏంటంటే ముటుకూరికి బ్రహ్మారెడ్డి రాకూడదు. పాపం దోగాడిన దానికి ఈరోజు రాష్ట్రంలో ప్రజలు, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా అతన్ని దోగాడించారనే చెప్తా ఉన్నాను. మూడు సార్లు శాసనసభ్యుడిగా ఈ ప్రాంతానికి చేసిన అభివృద్ధి శూన్యం. స్వలాభం, సొంత సంపాదన, అన్నదమ్ములిద్దరూ కూడా జలగల్లాగా పట్టి ఈ మాచర్ల నియోజకవర్గాన్ని పీడించారు. ఎక్కడైనా పాపం ఏ పేదవాడన్నా ఓ చిన్న షాప్ పెట్టుకుంటే ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఓపెనింగ్కి పోకూడదు. పాపం ఎమ్మెల్యే గారిని మొదట పిలిచేవాళ్ళు. అప్పుడు ఒక ఉంగరంతో పోయేది. కొన్నాళ్ళకి ఆ ఒక ఉంగరం రెండు ఉంగరాలు అయిపోయినాయి. అన్నకు ఒక ఉంగరం పెట్టాలి. ఆ పరిస్థితుల్లో పాపం షాప్ అతనే ఓ లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలతో వ్యాపారం పెట్టుకుంటాడు, కాసిన అప్పు తెచ్చుకొని. ఇలా రెండు ఉంగరాలకి ఆ రోజుల్లో లక్ష ఖర్చు అయ్యేది. ఇవి ఇక్కడ జరిగిన చిన్న ఉదాహరణ. చిన్న వ్యాపారస్తుడిని పీడించే విధానం. సరే, అది గతం. దౌర్జన్యానికి, దుర్మార్గానికి, దోపిడీకి, అరాచకానికి, అక్రమ కేసులకి, సాధింపులకి, వేధింపులకి అన్నిటికీ చెప్పు తీసుకొని కొట్టినట్టు జవాబిచ్చారు పల్నాడు ప్రజలు.
వరికపూడి సెలన్నాడు, అడ్రస్ లేదు. ఈరోజు ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాం, ఏదైతే వరికపూడిశెల ప్రాజెక్టు ఫస్ట్ ఫేజ్ అనేది పూర్తి చేస్తామో, సెకండ్ ఫేజ్ కూడా ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాం. దీనికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు పరిపాలన వల్లనే. నేను ఇందాకే మన జన సైనికుల ప్రభ దగ్గర చెప్పాను, ఆరు వందల కోట్ల రిషికొండ ప్యాలెస్ గురించి. వరికపూడిశెల ప్రాజెక్టు ఫస్ట్ ఫేజ్ ఖర్చు ఎంతో తెలుసా? ఆరు వందల కోట్లే. ఆయన ఒక్కడు పండుకోవడానికి పాపం ఆరు వందల కోట్లు ప్రజా సొమ్ముని ఖర్చు పెట్టుకున్నాడు. ఆ వరికపూడిశెల ప్రాజెక్టు వస్తే ఎన్ని జీవితాల్లో వెలుగు నిండేది. కాబట్టి సోదరులందరూ చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పటికే కూటమి ప్రభుత్వం మీకు ఇచ్చిన హామీల్ని అమలు చేసే దిశగా, ఈ రాష్ట్రంలో పరిపాలనని సంస్కరించే దిశగా, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దే దిశగా కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు, మరి పెద్దలు భారత ప్రధాని, మరి హ్యాట్రిక్ కొట్టిన నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతోటి ఈ రాష్ట్రాన్ని ముందుంచడానికి నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. సిఆర్ఎఫ్ ఫండ్స్ తోటి ఈ రాష్ట్రానికి నాలుగు వందల కోట్లు వస్తే మన మాచర్లకి గౌరవ ముఖ్యమంత్రి గారు నూట పదిహేడు కోట్ల రూపాయలు మనం ఒక్క మాచర్లకే కేటాయించారంటే వెనకబడిన మాచర్ల పట్ల వారికి ఉన్న ప్రేమని ఇది రుజువు చేస్తుందని చెప్తున్నాను. అందులో దుర్గి ఉప్పలపాడు రోడ్డు కూడా డబుల్ రోడ్డు చేసే కార్యక్రమం ఎండాకాలం మొదలు కాబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇదే ఎండాకాలం కూటమి పెద్దలతోటి ఈ ప్రాంతంలో ఒక గొప్ప కార్యక్రమం, గొప్ప శంకుస్థాపన కార్యక్రమం జరగబోతా ఉంది. మొత్తం పన్నెండు వందల కోట్లలో మూడు వందల కోట్లు సెస్, సీనరేజు, జిఎస్టీలు తీసేస్తే తొమ్మిది వందల కోట్లుంటే తొమ్మిది వందల కోట్లలో ఆరు వందల కోట్ల రూపాయలతోటి మాచర్ల నియోజకవర్గంలోని ప్రతి తండా, ప్రతి గ్రామం, ప్రతి గూడానికి కూడా కృష్ణా జలాల్ని వాడుక నీళ్లుగా అందించే ఒక బృహత్తరమైన కార్యక్రమానికి శంకుస్థాపన ఈ మే జూన్ నెల మే నెలలో జరగబోతా ఉంది, ఏప్రిల్ మే నెలలో అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. మూడు సార్లు గెలిచాడు. ఎన్నికలప్పుడు తిరుగుతా ఉంటే ఏ ఊరు పైన మాకు నీళ్లు లేవు, మాకు నీళ్లు లేవు. మూడు సార్లు గెలిస్తే పల్నాడు ప్రజలకి గుక్కెడు మంచి నీళ్లు ఇవ్వలేని అసమర్థుడు వరికపూడిసెల ప్రాజెక్టుని తీసుకురాకపోతే ఓటడగనన్న వంచకుడు ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఎన్నికల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానని మాట తప్పిన దగాకోరు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అలాంటి అరాచక శక్తుల పట్ల పల్నాడు ప్రజలు ఎప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి కులాల మధ్య, మతాల మధ్య, గ్రామాల మధ్య అవకాశం ఇస్తే మొగుడు పెళ్ళాల మధ్య కూడా తగాద పెట్టి రాజకీయ పబ్బం గడుపుకునే నీచమైన మనస్తత్వం ఉన్న అలాంటి వ్యక్తుల్ని ఎప్పుడూ కూడా దూరంగా ఉంచాల్సిన అవసరం మరి పల్నాడుకి ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అలాగే వంద పడకల ఆసుపత్రిని కూడా మాచర్లలో ఏర్పాటు చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అభివృద్ధి అంటే ఏమిటో ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మరి ఏ విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందో మీ అందరూ కూడా ఆలోచించాలి. మళ్ళీ మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు.